Andhra Pradesh రాజకీయ కొత్త టర్న్ తీసుకుంటుంది. అవును, వచ్చే ఎన్నికలే లక్ష్యంగా ఇప్పుడు ప్రధాన పార్టీలు నేతల వ్యూహాలు అమలు చేస్తున్నారు అంటే నిజంగా అతిశయోక్తి కాదు. ప్రత్యర్థి పార్టీల ప్రధాన నియోజకవర్గాలపైన గురిపెట్టాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదకొండు సీట్లకే పరిమితమైన ysrcpparty మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కసరత్తులు వేగం చేస్తున్నారు. కూటమికి బలమున్న నియోజకవర్గాలపైన ప్రత్యేక ఫోకస్ పెట్టిన jagan అందులో భాగంగా డిప్యూటీ సీఎం పవన్ pawankalyan గెలిచిన పిఠాపురంలో కొత్త లెక్కలతో ముందుకు వెళ్తున్నారట. ఇందులో కీలక మార్పులకు సిద్ధమవుతున్నారట జగన్మోహన్ రెడ్డి గారు. పిఠాపురం నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి లెక్కలు పూర్తిగా మారుతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచిన ఈ నియోజకవర్గం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో pawankalyan ఘన విజయం సాధించారు. ఈ నియోజకవర్గం నుంచి మాజీ ఎంపీ వంగా గీతాను jagan బరిలోకి దించిన సంగతి మనకు తెలిసిందే ఎన్నికల సమయంలో. అయితే ఎన్నికల ప్రచారం చివరి రోజున అక్కడే సభ కూడా ఏర్పాటు చేసి ముగింపుగా జగన్మోహన్ రెడ్డి గారు క్లోజ్ చేసింది కూడా ఇక్కడే. గీతాను గెలిపిస్తే డిప్యూటీ సీఎం చేస్తానని హామీ కూడా jagan ఇవ్వడం జరిగింది. అయినా ఆ ఎన్నికల్లో pawankalyan ఘన విజయం సాధించారు. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్న వర్మ సైతం పవన్ కళ్యాణ్కు మద్దతుగా నిలిచారు. అయితే ఇప్పుడు అక్కడ లెక్కలు పూర్తిగా మారుతున్నాయి. పవన్ కళ్యాణ్తో ఈక్వల్గా ఉంటున్న వర్మకు జనసేన నియోజకవర్గ నేతలతో చాలా పెద్ద గ్యాపే వచ్చింది. వర్మకు హామీ ఇచ్చిన ఎమ్మెల్సీ ఇప్పటి వరకు దిక్కే లేదు. వర్మ వేచి చూసే ధోరణితో ఉన్నారు. అయితే ఇక తాజాగా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ముఖ్య నేతలతో ఇటీవల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భేటీ అయ్యారు. ఈ భేటీలో ప్రత్యేకంగా పిఠాపురంలో పరిస్థితులపై జగన్మోహన్ రెడ్డి గారు ఆరా తీశారు. వంగా గీతకు అక్కడ అంశంపైన చర్చ జరిగింది. వంగా గీత ప్రస్తుతం ఇన్ఛార్జిగా అక్కడ కొనసాగుతున్నారు. పూర్తి స్థాయిలో ఫోకస్ చేయటం లేదనే అభిప్రాయం పార్టీ నేతల్లో జగన్మోహన్ రెడ్డి గారి ముందు వ్యక్తమైందట. అయితే గీతా కంటే బలమైన నేత వైసీపీకి నియోజకవర్గంలో లేరనే జిల్లా నేతలు స్పష్టంగా చెబుతున్నారు. కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభంతో సహా జిల్లాకు చెందిన ఇద్దరు మాజీ మంత్రులను పిఠాపురంలో గీతాకు మద్దతుగా నిలు నిలిచేలా జగన్మోహన్ రెడ్డి గారు సూచనలు చేస్తున్నారట. స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే అక్కడి నుంచే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు సమాయుత్తంగా నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ఇప్పటి నుంచే కార్యాచరణ అమలు చేయాలని ఆయన డిసైడ్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు పాత విషయాలను ఆరాధిస్తూనే కొత్తగా ఏం చేయాలి అనే దానిపై కసరత్తులు ప్రారంభించారు. నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితులపైన రిపోర్ట్లు తెప్పించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కీలక దిశానిర్దేశం చేస్తున్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే తూర్పుగోదావరి కేంద్రంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారీ నిరసనకు jagan సిద్ధమవుతున్నారు. అటు పార్టీ నియోజకవర్గ బాధ్యతలు చూస్తున్న వారిలోనూ మార్పులు చేర్పులు చేస్తున్నారు. వర్మ పాత్ర కీలకంగా మారింది ఇక్కడ. తాజా పరిణామాలతో పిఠాపురం కేంద్రంగా రాజకీయం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కాస్త బ్యాలెన్స్గా చూడాల్సిన అవసరం ఉందని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు తెలుస్తుంది. రాబోయే కాలంలో అటాక్ ఏ రకంగా ఉంటుందనేది మాత్రం నిజంగా మామూలుగానైతే ఉండదు అనేది చాలామంది నియోజకవర్గాలు నేతలు చెబుతున్నమాట. చూడాలి మరి. jagan ప్రత్యేకంగా పిఠాపురం వైపు ఫోకస్ గట్టిగానే పెట్టారు. వాళ్ళ తప్పులు, వాళ్ళు నిలబడ్డ తీరు అన్నీ కూడా ప్రజలకు వివరించి ప్రజలకు ధీటైన వ్యక్తిని నిలబెట్టి అక్కడ గెలవాలి అనేది ఇప్పుడు ఆలోచిస్తున్నారు.